శ్రీ అన్నమాచార్యుల వారి కీర్తన. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు, వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు, వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు పోయరే. కామిడై పారి తెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పట్టి. కామిడై పారి తెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పట్టి. చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జార, చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జార, వేమరువా పోవువాని వెడ్డు వెట్టరే. ఇట్టి ముద్దులాడి బాలు డేడవాడు, వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు పోయరే. ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి తచ్చడి పెరుగులోన తగబెట్టి. ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి తచ్చడి పెరుగులోన తగబెట్టి. నొచ్చెనని చేయి తీసి నోరు నెల్ల చొల్లుగార, నొచ్చెనని చేయి తీసి నోరు నెల్ల చొల్లుగార, వచ్చెలివా పోవువాని నోరడించరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు, వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు పోయరే. ఎప్పుడు వచ్చెను మా ఇల్లు చొచ్చి పెట్టెలోన చెప్పరాని ఉంగరాల చేయి పట్టి. ఎప్పుడు వచ్చెను మా ఇల్లు చొచ్చి పెట్టెలోన చెప్పరాని ఉంగరాల చేయి పట్టి. అప్పడైన వెంకటాద్రి అసబాలకుడుగాన, అప్పడైన వెంకటాద్రి అసబాలకుడుగాన, తప్పకుండా పెట్టేవాని తలకెత్తరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు, వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు పోయరే.